జనవరి 29వ తారీఖు బుధవారము అమావాస్య. దీన్నే మౌని అమావాస్య అంటారు. ప్రతి ఒక్కరూ కూడా ఈ రోజున సద్వినియోగం చేసుకోండి. ఎంతవరకు వీలైతే అంత తక్కువ మాట్లాడుతూ భగవన్నామస్మరణ చేయండి. మీ ఇష్టదైవ ప్రార్థన చేయండి. లేదా ఆ రోజున జపము చేసిన, అర్చన చేసిన, అభిషేకము చేసిన, దానము చేసిన, హోమము చేసిన, ఎలాంటి పరిహారములు ఆచరించినా విశేషమైన ఫలితాలు ఉంటాయి. చనిపోయిన మీ యొక్క పితృదేవతలకి తర్పణాలు వదిలినా, పిండ ప్రదానములు చేసినా, లేకపోతే నువ్వుల దానం ఇచ్చినా, శని భగవానుడికి నువ్వుల నూనెతో అభిషేకం చేసినా విశేషమైన ఫలితాలు ఉంటాయి. ఎస్పెషల్గా మహాకుంభమేళా జరుగుతోంది కాబట్టి రాజస్నానము ఆ రోజున ఆచరించగలిగితే అత్యంత అద్భుతమైన ఫలితాలు ఉంటాయి. ఒకవేళ మేము ఆచరించలేము, అంత దూరం వెళ్ళలేము అనుకునే వాళ్ళు మీరు స్నానం చేసే నీటిలోనే ఉదయమే బ్రహ్మ ముహూర్తంలో నేను పైన పెట్టేటువంటి మంత్రాన్ని చదువుతూ ఆ నీళ్ళని తాకి ఆ తరువాత స్నానము చేయండి. గంగా స్నానము చేసినంత ఫలితం దక్కుతుంది.